ఎలా వచ్చినా నా దగ్గర రమ్మనండి, నేను చూసుకుంటాను అని చెప్పి. సరే వీళ్ళు అలాగే అమ్మా అని చెప్పేసి అని ఆవిడ అంటే వాళ్ళు ఎప్పుడు కూడా పొగ నేర్చుకుంటారు, ఎంతో పొగతో వస్తారనుకోండి, ఆ పొగ తప్ప ఇంకేముండదు. ఎవరు పొగ కనిపిస్తే మర్చిపోతారు. ఎందుకంటే ఆ ధూమ్రంలోకి వచ్చారు. ఈవిడ దగ్గరికి వచ్చేటప్పటికల్లా పొగ పనిచేయలేదు.
శివాజై సతతం నమః. నమ ప్రవృత్యై భద్రాజై నిజతా ప్రణదాస్పదాం సాంగాజై సపరివారాజై సమాహనాజై సాయుధాజై సశక్తికాజై నాగవల్లేతరధ్వజయుతాం సకం పుష్పాక్షతైరభ్యర్చితాం ప్రకృతం ఇమాం బీజాపూరఫలం మహాహుతిం హోష్యామి నమః స్వాహా. జై బోలో మాతా మహారాజ్ఞి కీ చండీ పరాదేవతకు జై, దుర్గా మాతా కీ జై. పైడిమాంబ. శుభ సమయే వార్షిక జన్మదిన శుభ సమయారోగ్య ఐశ్వర్య ప్రాప్త్యర్థం దేశ విదేశీ గమనాగమసిద్ధ్యర్థం ధనగర్వాహ మార్కండేయ ఆయుష్యాభివృద్ధ్యర్థం పైడిమాంబ దేవతా కరుణాకటాక్ష చండీ హోమాఖ్య కర్మణి యథాశక్తి షష్ఠ అధ్యాయ చండీ హోమం కరిష్యే. అష్టది అందరూ కూడా అమ్మవారిని పుష్పముష్ట ప్రచోదివి అని శక్రావయస్వరాన్ని నాలుగో అధ్యాయం పక్క సమర్పించాను కదా, అప్పుడు చెప్పాం. అప్పుడు అమ్మవారి మధ్యలో చెప్పింది అనమాట, ఎప్పుడైనా ఎటువంటి ఉపద్రవం సంభవించినప్పటికీ కూడా, నేను తేనె స్వీకరణ చేస్తూ మీకు అనుగ్రహించినటువంటి ఆ వృత్తాంతాన్ని ఎవరైతే మననం చేస్తారో అప్పుడు వెంటనే అక్కడ నేను వచ్చి మీ యొక్క కోరికలను తీర్చి మీకు విజయాన్ని అందిస్తాను అని చెప్పింది. అదేవిధంగా ఆ సమయమందు మహిషాసురుడు అనేటువంటి రాక్షసుడు ముల్లోకాలన్నింటినీ కూడా ఆక్రమించిన వాడై దేవలోకంలో ఉన్నటువంటి దేవతలు కూడా పరాజితం చేయడం చేత దేవతలు కూడా భూమిని రక్షిస్తూ ఉంటారు. మరి వాళ్ళు ఈ విధంగా వచ్చేస్తే రక్షించేవాడు ఎవడు? రాక్షసుడి చేతిలోకి వెళ్ళిపోతే అన్ని తుఫాన్లే, అంచేత ప్రళయమే అంతా కూడా. మరి నారద మహాముని చెప్పేట, గుర్తు చేసేట, తేనె స్వీకరణ చేసిన దేవత అపచర సంస్థ భ్రమణ రూపంలో ఉన్న వాళ్ళకి వెంటనే అమ్మయ్య స్వామికి నమస్కారం చేసేట. అక్కడే అమ్మవారిని కీర్తన మొదలెట్టారు. యా దేవి సర్వభూతే శక్తి రూపేణ సంస్థిత, లక్ష్మీ రూపేణ సంస్థిత, బుద్ధి రూపేణ. బ్రాహ్మీ సమయమునందున మనం బ్రాహ్మీ కాలంలో ఒక్క 4 గంటలకు 2 రోజులు లేస్తే తెల్లవారుజామున లేచి స్నానం చేసేసాను, అబ్బా అద్భుతమైన ముహూర్తం, అద్భుతమైనటువంటి కార్యక్రమాలన్నీ కూడా నేను నెరవేర్చించాను, ఈ రోజు అనంతమైన శక్తి మనలో ఉందనుకుంటాం. ఆ బ్రాహ్మీ కాలం అనేది ఎందుచేత వచ్చింది? ఆ సమయంలో చేస్తే ఎంత ఏ పనైనా ఎందుకు ఫలితం ఇస్తుందయ్యా అంటే, ఈ దేవతలు అందరూ కూడా అక్కడ స్నానం ఆచరించి దేవతా తత్ర మోదంతి. మోదంటే శివుడి యొక్క గుడి దగ్గరికి వెళ్ళి గంటలు కొడుతూ ఉంటారటలాగా. తత్ర మోదంతి తన్మే మనశివ సంకల్పమస్తు అని ఆ యొక్క భగవంతుడు నిద్రలేపి ఆయన్ని కీర్తిస్తూ ఉంటారు ఆ సమయంలో. అదే సమయంలో పార్వతీదేవి అమ్మవారు వెళ్ళి స్నానమాచరించి వచ్చి తన భర్త పాదపద్మముల చెంత అక్కడ పూసినటువంటి బ్రహ్మకమలాలతో పూజ చేస్తూ ఉంటుందట. అక్కడ అలా పూజ చేస్తూ ఉన్న సమయమునందే ఈ దేవతలందరూ కూడా అమ్మవారిని అర్థం చేస్తున్నారు. నమస్తస్యై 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 నమో నమః అని. ఇంకొకటి కైలాస శిఖర వాస హిమవత్ గిరికన్యయ నీలకంఠం త్రినేత్రంచ తన్మే మనశివ సంకల్పమస్తు అని. ఏ దేవుడు ఎక్కడ ఉన్నప్పటికీ కూడా హిమాలయములో ఉన్నటువంటి శివుడు భూలోకంలోనే నివసిస్తాడు అనేది మహాన్యాసం చెబుతుంది. అందుచేత అది చాలా విశేషం. ఆ సమయంలో ప్రార్థన చేస్తే పార్వతీదేవి అమ్మవారు నా భర్త యొక్క పాదపద్మాలు పూజ చేయడానికి వెళుతున్నాను, కావున మీకు ఒక శక్తిని ఏర్పాటు చేసి వెళతాను, వారు వస్తే ఈ అమ్మవారు చూసుకుంటారు అని అభయమిచ్చి కౌశికీదేవి అనే అమ్మవారిని తన అంతరాత్మంలో ఉన్నటువంటి దేవతను తీసుకొచ్చి వాళ్ళకి విధిగా వాళ్ళకి ఏర్పాటు చేసి ఆవిడ వెళ్ళిందట. ఇంతలో ధూమ్రలోచనుడైనటువంటి వాడు వచ్చాడు. అంటే మహిషాసురుడు పంపించగా దేవతలు ఎక్కడున్నారు చూడమంటే ఆ ధూమ్రలోచన పొగ రూపేణ, ధూమ్రం అంటే పొగ, ఈ యొక్క పొగ వచ్చిందంటే అక్కడ హోమగుండం ఉంటే హోమగుండం ఎత్తుకుపోతూ ఉండేది. అక్కడ ఏమైనా వస్తే అక్కడంతా పంటంతా ఎత్తిపోతుంది. అంటే ఈ యొక్క లోకంలో ఉన్నటువంటి ఎటువంటి జనాలు కూడా సరైనటువంటి ధర్మముతో ఉండకుండా అధర్మవాళ్ళని చెబుతున్నటువంటి ఈ సందర్భంలో మహిషాసురుడు ఆ ధూమ్రలోచన దూతగా వస్తే ఈ యొక్క దేవతల్ని ఏమీ చేయలేకపోయాట, ఎత్తుకొని తీసుకువెళ్ళలేకపోయాడు. ఎందుచేత కౌశికీదేవి అమ్మవారికి ఉందట. ఏంటబ్బా ఇదని వెళ్ళి మీరు అర్జెంటుగా మా మహిషాసురుడికి రావాల్సిందే, లేకపోతే కనుక మిమ్మల్ని బందీ తీసుకెళ్తాం, ఇక్కడ కూడా మిమ్మల్ని ఉండని దేవతలను అనగా, అప్పుడు కౌశికీదేవి అమ్మవారు నేనున్నాను అని చెప్పేసి తీసుకువెళ్ళి పార్వతీదేవి దుర్గాస్వరూపిణి అయినటువంటి ఆ అమ్మవారి దగ్గర తీసుకువెళ్ళిందట. అమ్మవారు అక్కడ ధ్యాన స్వరూపంలో ఉంటూ ఒక్కసారి కళ్ళు తెరిచేటప్పటికల్లా ఆ యొక్క దూతలు ఎవరైతే వచ్చారో, దూత ఉవాచ దూతోహం ప్రేషితేన త్వత్సకాశమిహాగత అని వాక్యం రెండు వాచలు వేసాం మనం దాంట్లో. ఆ దూత వచ్చిన వాడు ఈ ధూమ్రలోచనుడు అతను అమ్మవారి యొక్క సౌందర్యాన్ని చూసి ఆ వారు ఎందుకు వచ్చారో మర్చిపోయారు. అంటే అంత సౌందర్యాన్ని ఈ సృష్టిలో ఎవరు చూసి ఉండరు. అంత సౌందర్యాన్ని చూసిన వెంటనే విరోధము కాదు, సంధిని వెళదాం అని అనుకున్నారట. సంధిని వెళదాం ఎంచేతంటే యహ మాతాస్వరూపిణిగా ఉంది ఈవిడ, ఈవిడ మా రాజు కనుక అర్ధాంగిగా వచ్చినట్టయితే కనుక ఎంతో అద్భుతంగా ఉంటుంది. బ్రహ్మ విష్ణు మహేశ్వరులే మా వాడు జయించాడు, కానీ ఇంత సౌందర్యమైనటువంటి దేవతను ఎక్కడా తల్లిగా భావించలేం కాబట్టి అన్నీ కూడా చేస్తాను, నువ్వు మా మహిషాసురుడికి ధర్మపత్నిగా రావాలి అని కోరింది. అయ్యో చాలా ప్రభు చాలా అద్భుతంగా అన్నావు, దేవతలకి వాళ్ళు లోకాన్ని ఇచ్చేస్తాను, నాకేం పోయింది, కానీ నేను ఒక ప్రతిజ్ఞ చేశాను. ఏంటంటే యోమాన్ జయతి సంగ్రామే, సంగ్రామం అంటే యుద్ధం, ఎవరైతే నన్ను గెలుస్తారో, ఎవరైతే నన్ను ఓడిస్తారో యుద్ధంలో, యోమే దర్పం వ్యపోహతి, ఎవరైతే నా గర్వాన్ని అరుస్తారో, శివుడికి తప్ప ఎవరికి సాధ్యం కాని విషయం అది. యోమే ప్రతి బలో లోకే, ఎవరైతే నాకన్నా బలవంతుడుంటాడో ఎవ్వరూ లేరు, వాడే నా భర్తగా రావాలని కోరుకున్నానయ్యా, ప్రతిజ్ఞ చేశాను నీ మహిషాసురుడు అంత అటువంటి బలవంతుడైతే నన్ను ఓడించమను అన్నాడు. అలా కుదరలేదు, వెళ్ళి చెప్పాడు. అబ్బా ఒక్క ఆడదాని గురించి నేను వస్తే చచ్చా బాగుండదు, మీరు వెళ్ళి పట్టుకొచ్చేయండి అన్నాడు. తెలియదు మరి పాపం ఏమిటో తెలియదు. అయితే వాడు సరే వెళ్ళాడు అమ్మవారి దగ్గర అమ్మవారిని ముట్టుకోవడమే భస్మం అయిపోతాడు, అలా చూస్తేనే భస్మం అయిపోతాడు. అమ్మవారి సింహవాహినే ఉందట. ఆ సింహవాహనంతో ఉంటే ఈ ఎలాగైనా బంధిద్దామనేటువంటి రాక్షసులతో ఇలా వస్తే ఒక సింహం ఇంటి నుంచి అటు పరిగెట్టిందట, సగం అవుట్. మళ్ళా అట్నుంచి ఎలా అమ్మవారు వస్తే అటుగా పోయారట. అమ్మో మహాశక్తి, ఈవిడ మహాశక్తి సంపన్నురాలు, ఈవిడిని జయించడం మా రాజు వల్ల కూడా కాదు అని మనసులో ధ్యానం చేసి వెళ్ళేట అక్కడికి. వద్దు సంధి చేసుకుందాం మనం అని. కుదరదు, మన కాలకేయులు అనేటువంటి రాక్షసులు అద్భుతమైనటువంటి రాక్షసులు ఉన్నారు, ఒకటి ఒకటి వాళ్ళందరూ పోయిన తర్వాత చూద్దాం, ముందు వాళ్ళు రమ్మన్నంట. అందరికీ వర్తమానం పంపేశారు, వచ్చేసారు, అందరూ కూడా వచ్చేసారు. అప్పుడు కౌశికీదేవి అమ్మవారు వారాహి తుండఘాతేన కేచిత్ చూర్ణీకృతా భవి ఖండం ఖండం చక్రణ విష్ణం వ్యాధానవాకృతా అని ఆ యొక్క సుదర్శన చక్రంతో, గదతో, అలాగే బాణములతో ఎలాగైతే అలాగ అమ్మవారు అంతమంది రాక్షసులతో యుద్ధం చేస్తూ అమ్మవారు ఉందట. అలాగే యుద్ధం చేస్తూ ఉండగా మధ్యలోని యుద్ధానికి మధ్యలో శివుణ్ణి రమ్మందట. శివుణ్ణి రమ్మని శివదూతీ చకారహ అని. వెళ్ళి మహిషాసురుడికి వెళ్ళు, నా ఉత్తరంగా చెప్పు, అన్నీ కూడా వదిలేస్తే యుద్ధం ఆపేద్దామని చెప్పిందట. సంధి ప్రధానం యుద్ధంలో ఎప్పుడు కూడా. ఆ సంధి చేయడానికి శివుడిని పంపించుతారు. అందుకని అమ్మవారికి శివదూతి అని పేరు వచ్చింది. శివుడి దగ్గర శివుడు వెళ్ళాట, నీకు తెలియదు నేనే కాయలైపోయి నువ్వెంత వద్దు అన్నట్ట. నా వల్ల కాదు, చచ్చ నేను నీకన్నా గొప్పవాడిని అన్నట్టు, అసలే వెళ్ళు అన్నట్ట. అయితే సరే మరి వీళ్ళందరూ కూడా ప్రారంభం చేస్తే నా దగ్గర రక్తబీజుడు ఉన్నాడని వదిలేట. రక్తబీజుడు అంటే పంపించాడు, ఇంకా మహిషాసురుడు రాలే, రక్తబీజుడు పంపించాడట. రక్తబీజుడు అష్టమ అధ్యాయంలో వస్తుంది. ఆ రక్తబీజుడు యొక్క రక్తం కింద పడితే తనకంటా శక్తివంతమైనటువంటి రాక్షసుడిగా ఆవిర్భవిస్తూ ఉంటాడట. వాడిని చూసుకుని పంపించేట ధైర్యంగా. వాడిని చూసింది చూసింది చూసింది, అమ్మ అబ్బబ్బే వీడు ఎట్టు పరగవట్లేదు, ఎలాగా ఎలాగా అని ఆలోచిస్తే ముగ్గురు మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి దేవతా స్వరూపినటువంటి ఆ దేవత ముగ్గురు కలిసిపోయారట. ఎందుచేత కలిశారు? సాత్వికమైనటువంటి భావనతో ఉంటే సాత్వికమైన యుద్ధం చేయలేరు కాబట్టి ఆ యొక్క రాక్షసుని సంహరించాలంటే రక్తాన్ని స్వీకరించాలి. రక్తాన్ని స్వీకరించాలి అంటే ఆవిడ ఉత్తమైనటువంటి ఇంకొక అవతారాన్ని ఎత్తవలసి వచ్చింది. అంచేత ఆవిడ విశేషమైనటువంటి కాళీ అవతారాన్ని ఎత్తవలసి వచ్చింది. అదే చివరి అవతారం. ఆ యొక్క కాళీ అవతారాన్ని అమ్మవారు ఎత్తితే అమ్మవారి యొక్క ఉగ్ర స్వరూపాన్ని ఉన్న తలకాయలన్నింటినీ కూడా మాల కింద ధరించి శివుణ్ణి కూడా ఒక విధానంగా నొక్కిపెట్టి ఆ మహిషాసురుడిని కాళ్ళ కింద పెట్టి రక్తబీజుని వాళ్ళకి కారణపెట్టి విస్తీర్ణం వదనంకూరు అని తన యొక్క నాలికని ఆకాశమంత జాపి దాంట్లో ఆ యొక్క రక్తబీజుడు ఎటు వెళ్లకుండా మధ్యలో పెట్టి ఆ రక్తాన్ని స్వీకరించేస్తే క్షీణ రక్తో గమిష్యతి, వాడు పోయాడు. అప్పుడు మహిషాసురుడు ప్రారంభమయ్యాడు. మహిషాసురుడు వస్తూ వస్తూనే ఆ యుద్ధం చేస్తూ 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 ఆ యొక్క కాళీ అమ్మవారి యొక్క కాళ్ళ కింద తొక్కిపెట్టి వాడిని త్రిశూలంతో సంహారం చేసింది. సంహారం చేస్తే 10వ అధ్యాయంలో శుంభుడు నిశుంభుడు ధూమ్రాక్షుడు ధూమ్రుడు అనేక సంహారం చేస్తే ఆ యొక్క సంహారం చేసినటువంటి ఆ యొక్క ప్రళయ తాండవాన్ని చూసినటువంటి దేవతలందరూ కూడా భయంతో వణికిపోతూ అమ్మవారికి 11వ అధ్యాయంలో అమ్మవారు శాంతంగమూర్తి అవ్వటం కోసం అమ్మవారికి నారాయణ స్తుతి చేశారు. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబికే గౌరీదేవి నారాయణి నమోస్తుతే అని 21 సార్లు అమ్మవారికి అనేక విధములైనటువంటి ప్రార్థనల యొక్క 11వ అధ్యాయంలో చేస్తే ఆ యొక్క 11వ అధ్యాయం అయిపోయి శాంతమూర్తి అయినటువంటి ఆ దేవత 12వ అధ్యాయంలో మనం చెప్పుకున్నటువంటి వారందరికీ కూడా వరప్రదానం చేసినట ఆవిడ. ఆ సర్వమంగళ మాంగళ్య ఇవన్నీ కూడా విన్న తర్వాత ఉప్పొంగిపోయి ఆవిడ ఎంతో ఆనందం పడిపోయి చెప్పిందట.
మనుష్యలోకమును కాకుండా మిగతా ఉన్నటువంటి అంతమందికి వరాలు ఇచ్చేసిందట. అయితే అక్కడ ఉన్న ఋషులు వచ్చేటువంటి కలిని ఆ పాపాదం చేసుకుంటూ మనుషులు ఎన్నో బాధలు పడతారు కాబట్టి వారికి చిన్న ఉపయోగం చేత వారు ఉన్నటువంటి మాయలన్నింటినీ కూడా పాలత్రోలుకుని వారికి విద్యా, ఉద్యోగ, వ్యాపార, ఆయురారోగ్య ఐశ్వర్యాలు ప్రసాదించాలి. కాబట్టి మహాతల్లి మౌలోకంలో కూడా దేవతలు వెళ్ళి ఉన్నారు కాబట్టి ఆ లోకంలో ఉన్న వారిని కూడా నీ యొక్క చండీ హోమాన్ని నిర్వర్తించుకుంటే తప్పకుండా వారు అనుకున్నటువంటి కార్యక్రమాలు అన్నీ కూడా జయమవ్వాలి అమ్మా అని ఋషులు ప్రార్థన చేయడం చేత అమ్మవారు ఋషి పరంపరగా చండీ హోమాన్ని మనకి ఇవ్వడం జరిగింది. అదే చండీ హోమంలో దుస్వప్నంచ సుస్వప్నముపజాయతే అని వాక్యాన్ని 12వ అధ్యాయంలో చెప్పింది అమ్మవారు. ఒక పడుకుంటే నీకు కలొచ్చి లేచావు, అది నిజమవ్వుతుందమ్మో, నిజం అవ్వకూడదు అంటే ఓం గుడికి రా, దుర్గాయై నమః, ఒక పూజ చేసుకో, కుంకుమ పూజ చేసుకో, దర్శనం చేసుకో, నీ శక్తి ఎలాగుంటే అలాగ అర్థించుకో, వెంటనే సుస్వప్నంగా మార్చేస్తాను అని చెప్పింది. చిన్న ఉదాహరణ. అలాగే ఎవరైతే పీడింపబడుతుంటారో, ఒక అప్పుల ద్వారా పీడింపవారైనా, ఇచ్చిన వాళ్ళు తీసుకోలేకపోయినా, జైల్లో ఉన్న వాళ్ళు బయటికి రావాలన్నా, వెళ్లకుండా ఉండాలన్నా, భార్యాభర్తలు విడిపోతున్న విడాకుల వరకు వెళ్తే వాళ్ళు కలవాలన్నా, ఎక్కడైనా కూడా ఏ స్థల వివాదములు ఉన్నా, ఎవరికి సంఘాత భేదన మైత్రీకరణ ఉత్తమం, అటువంటి వాళ్ళని కలపాలన్నా, ఆ ఎవరైనా సరే ఒక నశస్త్ర నరయో యోగాఘాత సంభవిష్యతి అని చెప్పిన. ముఖ్యంగా ఇప్పుడు చాలా మంది ఏంటంటే రోడ్డు మీద పడిపోతారు, చాలా ఇబ్బందులు. పూర్వం ఏంటంటే బాణం వేస్తే తగిలితేనే నశస్త్ర నరయోగాఘాత సంభవిష్యతి వాక్యం. ఆ వాక్యాన్ని పూర్వం కాబట్టి బాణంతో చెప్పారు. ఇప్పుడు ఏంటంటే పడిపోతే చండీ హోమాన్ని చేసుకుంటే ప్రాణాపాయం పోతుంది. అంచేత ఒకటి కాదు, ఉద్యోగమైనా విద్య అయినా ఏదైనప్పటికీ కూడా మనం మొదలు చెప్పుకున్నటువంటి విధంగా అమ్మవారి చండీ హోమాన్ని మనం చేసుకోవడం చేత ఆవిడ అన్ని కార్యక్రమాలు మనం అనుకున్నటువంటి ఫలితాన్ని ఆవిడ ఇస్తుంది తప్పకుండా. 11వ అధ్యాయం అయిపోయిందో 12వ అధ్యాయం భవిష్యత్తు చెప్తే 13వ అధ్యాయంలో మొదట చెప్పుకున్నటువంటి సురథుడు, సమాధి అనేటువంటి ఇద్దరు వ్యక్తుల చేత, రాజు చేత, వైశ్యుడి చేత యొక్క మహర్షి చండీ హోమాన్ని చేయించి రాజుకి రాజ్యాన్ని ఆ సమాధి అనేటువంటి వైశ్యుడి దగ్గరికి వారి యొక్క కుటుంబం వచ్చి చాలా సుఖంగా సంతోషంగా ఉన్నారు. అది యొక్క చండీ హోమం ప్రభావం కాని భక్తులు చాలా చక్కగా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వర్తించుకుంటూ అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందండి. ఇప్పుడు 6వ అధ్యాయం ప్రారంభమవుతుంది. ఈ యొక్క 6వ అధ్యాయంలో మన జై జై పైడిమాంబ. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబికే గౌరీ నారాయణి నమోస్తుతే.
అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకి వేద వేదాంత వేద్యే హే దివ్య మంగళ విగ్రహే హే దుర్గే జయ దుర్గే శివ దుర్గే విజయ దుర్గే మహాదుర్గే. ఉత్తరాంధ్ర కల్పవల్లి కోరిన కోరికలు తీర్చేటువంటి కోటశక్తి శ్రీ పైడితల్లమ్మ వారు వరాల తల్లి శ్రీ శ్రీ పైడితల్లమ్మ వారి యొక్క దేవస్థానం ఉంది VIZIANAGARAM మూలా నక్షత్రంలో చండీ హోమాన్ని మనం నివర్తించుకుంటామంటే పైడితల్లమ్మ వారంటేనే విజయం. అమ్మవారి యొక్క పుట్టినటువంటి మూలా నక్షత్రంలో మనం ఈ యొక్క చండీ హోమాన్ని నిర్వర్తించుకుంటామంటే సర్వగ్రామ దేవతలకి కూడా సర్వదేవతలకంటే కూడా మనం హోమం చేసిన ఫలితం వస్తుంది. దీంట్లో లక్ష్మీ గణపతి చేసాం, శ్రీ సూక్త విధానంగా మహాలక్ష్మి చేసాం, ఆదిత్య నవగ్రహాలు అన్ని వారందరికీ కూడా ఈ యొక్క చండీ హోమంలో వస్తాయి. ఈ రోజు ఈ యొక్క మూలా నక్షత్రంలో అమ్మవారి భక్తులు పూజ చేసుకుంటారు అంటే, హోమం చేసుకుంటారంటే వారి యొక్క పూర్వజన్మ సుకృత పుణ్య ఫలము చేత మాత్రమే ఈ యొక్క హోమంలో పాల్గొనగలుగుతారు. ఎవరైనా అమ్మవారు ధ్యానం చేసుకున్నట వీరందరూ కూడా మిక్కిలి భక్తితో నా యందు ఉన్నారు. వీరే మూలా నక్షత్రంలో ఇలా పలానా భక్తులు పలానా గోత్రంతో ఉన్నటువంటి భక్తుల చేత నేనే ఈ హోమాన్ని నిర్వర్తించుకుని వారు కోరినటువంటి కోరికలు ఇస్తాను అని అమ్మవారు ధ్యానం చేయడం బట్టే మనం ఈ రోజు ఇక్కడ కూర్చొని చండీ హోమాన్ని నిర్వర్తించుకుంటామే తప్ప భగవత్ సంకల్పం లేనిదే మనం దేవాలయంలో కాలు కూడా పెట్టలేము. అంచేత మనం అమ్మవారి దేవస్థానంలోకి రావడం, అమ్మవారి యొక్క దేవస్థానంలో చండీ హోమాన్ని చేసుకోవడం అమ్మవారి యొక్క ఆజ్ఞానుసారమే జరుగుతుందే తప్ప మనం ఎంత అనుకున్నప్పటికీ కూడా అవ్వదు. కాబట్టి భక్తులకి ఈరోజు ఈ మూలా నక్షత్రంలో చేసిన జ్యేష్ఠ మాసంలో వచ్చేటువంటి మూలా నక్షత్రంలో చండీ హోమాన్ని భక్తులు నిర్వర్తించుకోవడం చేత ప్రతి పనిలోనూ కూడా భక్తులు ముందు ఉంటారు. జ్యేష్ఠం అంటేనే ప్రథమం అని అర్థం. జ్యేష్ఠ, ఆ యొక్క జ్యేష్ఠం కూడా మహాలక్ష్మి కూడా ఎంతో ప్రీతి. కాబట్టి ఈరోజు ఈ యొక్క మూలా నక్షత్రంలో చేసినటువంటి కార్యక్రమంలో భక్తులందరికీ ఆయురారోగ్య ఐశ్వర్యాలు అమ్మవారు ప్రసాదిస్తుంది. అదేవిధంగా ఆన్లైన్ మాధ్యమం ద్వారా చూస్తున్నటువంటి వారు, శ్రవణం చేస్తున్న వారు కూడా అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా ఉంటుంది. శ్రీ శ్రీ పైడితల్లమ్మ వారి యొక్క దేవస్థానం కార్యనిర్వహణాధికారి వారు, అదే ఇక్కడ ఉన్నటువంటి సమస్త స్టాఫు, అదేవిధంగా అర్చకులు, వేద పండితులు, అలాగే సేవకులు, అందరూ వాలంటీర్స్ కూడా చక్కగా ఈ యొక్క భక్తులకి ఎటువంటి ఇది లేకుండా చక్కగా ఈ కార్యక్రమానికి కావలసిన ఏర్పాట్లను చేసి 12:30 వరకు కూడా కార్యక్రమం జరుగుతుంది. దాని తర్వాత భక్తులు అన్నదానంలో భోజనం చేసి అమ్మవారిని నమస్కరించి అమ్మవారు వారు వెళుతుంటారు. కాబట్టి భక్తులు మళ్ళా 17వ తారీఖున చెదురుకుడి యందు మూడవ మంగళవారం నాడు చండీ హోమం కలదు. ఎవరైనా చండీ హోమం చేయించుకోగలిగితే 17వ తారీఖు కూడా చేయించుకోవచ్చు. కాబట్టి భక్తులు అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందుకోరుతున్నాం. జై తల్లి, జై పైడిమాంబ, జై జై పైడిమాంబ. అధ్యాయం ప్రారంభమవుతుంది. మనం ఈ యొక్క 7వ అధ్యాయంలో నమశ్చండికాయై. ఓం క్లీం ఋషిరువాచ స్వాహ. తస్య దూతసద్వాక్యమాకర్ణ్య సురాత్మః సుప్రభప్రహదైత్యానామతిమంధూమ్రలోచనం స్వాహ. ఏ ధూమ్రలోచనాసు సంసైన్య పరివారః కామాయ వాక్షంగశాకప్లాం స్వాహ. భద్రతారపవేశ్వరతోపలామయామి శేషాకప్లాం స్వాహ. దేవ్యవాచ స్వాహ. దేవ్యేశ్వరేణ ప్రేతబలవాన్ సమావేశ కరోమి స్వాహ. ఋషిరువాచ స్వాహ. స్వాహ. అధగృద్ధ మహావీర్ణేశ్వరాణ ఏషాచపాణయామధర్యకోష్ఠానకేసరి ప్రహారేణ శ్రావణ స్వాహ. విచ్ఛన్న బాహుశిరసకృతాత్యర్థ పరిపోజ సంకోష్ఠాన్యేషాంతకేంద్ర స్వాహ. క్షణేర్తస్మసరక్షణ మహాత్మా దేనకృష్ణాదివ్యవాహనేన స్వాహ. శ్రుతానుభరంతి స్వాహ. తస్యాం పదాయాం దుష్టాయాం సిద్ధే జనపదే శీఘ్రమాగతాం తథా గృహీత్వాదాం ధార్మికాం స్వాహ. ఓం వెనకాల ఉన్నవారు మీ యొక్క నాలుగు తమలపాకులు వేసుకోండి. ఓం నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతా పుష్ప అక్షతైః అభ్యర్చితాం హృదం ఇమాం నారీకేల ద్వితీయ ఖండం ఫలం మహాహుతిం పశ్యామి నమః స్వాహ. జై భోలా మాతా మహారాజ్ఞీ కీ చండీ పరాదేవతకు జై దుర్గా మాతా కీ జై పైడిమాంబ. ఇప్పుడు మనం ఏడో అధ్యాయంలో పెడతాం. ఈ ఏడో అధ్యాయంలో అమ్మవారికి
ఓకే సార్, వచ్చేయండి. అక్కడ లైట్ వేయండి, పెద్ద లైట్. అయ్యా.
స్వాహ.
పూరయామాస స్వేన సమర్థసేనానాం తేజో వదవధాయన స్వాహ. సింహమహానాదైశ్చాచుదే మామదేహి పూరయామాస గంగాధేవ స్వాహ. తదా కాళీ సమత్వత్యాగకర్మష్మామతాళితకరాభ్యాం ప్రాక్రాప్తద్రుహితా స్వాహ. అట్టాప్తః సమశంతకారः తైషప్తేరాత్రేషుర్భవ శుంభే నాగత్యాకర్మత్వాత్వానాదభీట అయాంతే మన్యకూటాభాసాదరస్తావహవ్య స్వాహ. సింహనాదేన శుంభస్య వ్యాప్తలోకత్రయాంతరం నిఘాత నిస్వనో ఘోరవనపరిమితే స్వాహ. శుభౌక్తాంత్రాం దేవీ శుంభప్రాంత్రాం చిచ్ఛేద స్వైరోగ్రైః శతశోధసహస్ర స్వాహ. స్వాహ. భిన్నసుతస్య శూలేన హృదయాన్ని సదపరా మహాబలమావీర్యస్తిష్ఠేన స్వాహ. తస్మిక్రాంతో దేవీ బృహస్య సర్వతః శరచ్చిచ్ఛేద ఖడ్గేన స్వాహ. అరసింహాఛగాలోకం దంప్రాక్షణశోధాం దురార్థాకాళీ శివదతితా స్వాహ. కౌమారి ప్రకృతి భద్రాజే యథా ప్రణదాస్పదాం సాంగాయే సపరివారాజే సవాహనాజే సాయుధాజే శక్తికాజే నాగవల్లీ తలధ్వజాం పుష్పాక్షరేరభ్యర్తాహృతం ఇమాం ఇక్షుఖండ సహిత కూష్మాండ ద్వితీయ ఇక్షుఖండ ద్వితీయ కూష్మాండ బలసహిత మహాహుదయం హోష్యామి నమః స్వాహ. జై బోలో మాతా మహారాజ్ఞీ కీ చండీ పరాదేవతకు జై దుర్గా మాతా కీ జై పైడిమాంబ.
ఓకే సార్, వచ్చేయండి సార్.
పర్లేదు, ఎవరు నేను పెట్టించాను. తాతలు వర్షాల నుంచి
ఓం నమో దేవ్యై మహాదేవ్యై శివాయ సతతం నమః. ఓం ఆమలకః మహాహుతి భోష్యామి నమః స్వాహా. జై బోలో మాతా మహాభారతి భోష్యామి నమః స్వాహా.
ఒక్కొక్కసారి హారతి అందుకోండి.
జయ జయ హే జగదంబే భగవతి
అమ్మా అయిపోయిందా? అవ్వలేదా? ఇచ్చేయండి, ఇచ్చేరా, చేసిరా.
పూజ అవ్వలేదు, వాళ్ళు చేస్తున్నాను.
కూడా స్త్రీ స్వరూపమైనటువంటి భగవంతుడే.